హాయ్ ఫ్రెండ్స్, అందరూ ఎలా ఉన్నారు ఫ్రెండ్స్? బాగున్నారా? మేము కూడా బాగున్నాం అండి. ఫ్రెండ్స్, ఇప్పుడైతే జోష్న ఈ చీర జాకెట్ పట్టుకొని వచ్చింది. రేపు పొద్దున వినాయకుడి నిమజ్జనం కదండి, డ్రెస్ కోడ్ అందరికి. వినాయకుడి నిమజ్జనం కదండి, డ్రెస్ కోడ్ అందరికి. మా అందరూ డ్రెస్ కోడ్ అయితే ఇదేనండి. అయితే నీకు నేర్పించాను కదరా కట్ చేసి కుట్టుకో అంటే లే- అయితే నీకు నేర్పించాను కదరా కట్ చేసి కుట్టుకో అంటే లేదక్క, నువ్వు కట్ చేసి నేను కుట్టుకుంటాను అయితే వచ్చిందండి. అయితే ఎలాగో కట్ చేస్తున్నాను కదా, ఏమో కొత్త బ్లౌజ్ ఏం తేలేదండి, డైరెక్ట్ కట్ చేసి ఇస్తే కుట్టుకుంటది. ఒక మనిషికి బాడీ మెజర్మెంట్స్ నేను ఏ విధంగా తీసుకుంటాను అనేది మీకు చూపిస్తా వీడియోలో. అంటే ఎంత సింపుల్ గా తీసుకొని కటింగ్ అనేది చేస్తానో మీకు ఈ వీడియోలో చూపిస్తానండి. అంటే బాడీ మెజర్మెంట్స్ రకరకాలుగా తీసుకుంటారు, నేను ఏ విధంగా తీసుకుంటానో చూడండి. బాడీ మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకోవచ్చో నేను చూపిస్తున్నానండి. బ్యాక్ సైడ్ తిరుగురా. నేను నేను ఏ విధంగా నేను నేను ఏ విధంగా తీసుకుంటాను ఈ వీడియోలో చూపిస్తానండి. ఫస్ట్ బ్లౌజ్ పొడవు తీసుకుంటానండి. బ్లౌజ్ పొడవు వచ్చి మా జోష్న పద్నాలుగు ఇంచులు సరిపోయిద్ది. మీడియం హైట్ ఉంది కదా, బాగా హైట్ లేదు అలాగని పొట్టిగా లేదు, మీడియం హైట్ ఉంది. పద్నాలుగు ఇంచులు ఈ అమ్మాయికి పొడవు సరిపోయిద్దండి. ఒక హాఫ్ ఇంచు కుట్లు కలుపుకొని పద్నాలుగున్నర
ఏ పాట పెట్టాలి? పాటలు.
పద్నాలుగున్నర పొడవండి. ఇటు తిరుగురా. తర్వాత ఇదిగోండి నడుము లూజు, చెస్ట్ కింద భాగంలో తీసుకునేది నడుము లూజు, చెస్ట్ పై భాగంలో తీసుకునేది చెస్ట్ లూజు, అప్పర్ చెస్ట్ అది. ఇప్పుడైతే నేను నడుము లూజు తీసుకుంటున్నానండి.
పెట్టుకో.
టైట్ గా పట్టుకోవాలా టేపు, లూజ్ ఇచ్చినట్టు పట్టుకోవద్దు.
పెట్టుకో.
పట్టుకోవాలా టేపు, లూజ్ ఇచ్చినట్టు పట్టుకోవద్దు, మనం కుట్టే వరకు సరిపోతుంది.
పెట్టుకో.
థర్టీ వన్ ఉందండి నడుము, థర్టీ వన్ ఉంది.
పెట్టుకోవాలి.
పోతే ఈ ఫ్రంట్ నెక్ ఎంత పెట్టాలో నాకు తెలుసు, బ్యాక్ నెక్ ఎంత పెట్టాలో నాకు తెలుసు, షోల్డర్ ఎంత పెట్టాలో తెలుసు.
ఇది పెట్టుకొని చేస్తుంది.
ఇప్పుడు నిన్న నేను టైలరింగ్ క్లాస్ నెంబర్ త్రీ చెప్తే నాకు వచ్చిన కామెంట్స్ ఏంటంటే, నడుము లూజుకి చెస్ట్ లూజ్ వచ్చి నాలుగించులే తేడా ఉండిద్ది అని చెప్పారు కదా అక్క, మాకు ఆరు ఇంచులు ఉంది, ఎనిమిది ఇంచులు ఉంది, పది ఇంచులు ఉంది అని కామెంట్లు చేశారండి.
పెట్టు.
చెప్పారు కదా అక్క, మాకు ఆరు ఇంచులు ఉంది, ఎనిమిది ఇంచులు ఉంది, పది ఇంచులు ఉంది అని కామెంట్లు చేశారండి. మీకు ఒక్కసారి అయితే ఆ ఈ వీడియోలో చిన్న ఏమంటారు క్లారిటీ అయితే ఇస్తానండి. చిన్ని పైకి అనుకోరా చేదింపి. ఇదిగోండి చెస్ట్ ఎప్పుడైనా సరే, చెస్ట్ కొలత ఎప్పుడైనా సరే చెస్ట్ భాగం పైన తీసుకుంటాము, నడుము వేస్ట్ సైజ్ వచ్చి చెస్ట్ భాగం కింద తీసుకుంటాం.
నాకు పోరా వాడు.
ఇదైతే గుర్తు పెట్టుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను ఇదిగోండి చంకకి వన్ ఇంచు కిందగా అలాగే చెస్ట్ కి పైగా కొలత నెద్దేస్తున్నాను.
అయ్యో, వినాయకు దగ్గర వాడాలి.
ఈ చున్నీ పెడితే వన్ ఇంచ్ ఎక్కువ వస్తుంది. కొలత నెద్దేస్తున్నాను. ఈ చున్నీ పెడితే వన్ ఇంచ్ ఎక్కువ వస్తుంది.
ఇదిగోండి ఫ్రెండ్స్, థర్టీ సిక్స్ వచ్చిందండి. చెస్ట్ వచ్చి థర్టీ సిక్స్ వచ్చింది. ఇప్పుడు చూడండి, నడుము loose thirty one, chest loose thirty six.
వాడిని తీరా ఇది నేను
ఈ రెండింటి మధ్యలో గ్యాప్ ఫైవ్ ఇంచెస్, ఓకేనా?
నేను పెట్టింది తీరా. ఒకసారి ఇయ్యవా?
నేను చెప్పింది సహజంగా అందరికీ నడుము లూజుకి చెస్ట్ లూజ్ వచ్చేసి నాలుగు ఇంచుల గ్యాప్ ఉండిద్ది.
ఎక్కడ? ఒకసారి ఇయ్యవా?
ఒకవేళ బాడీ అనేది వెడల్పు ఉంటే సిక్స్ ఇంచ్ వరకు ఎక్కువ ఉంటది, అంటే నాలుగు ఇంచుల ప్లేస్ లో ఆరు ఇంచులు అనేది ఎక్కువ ఉండిద్ది, అంతకంటే ఉండదని కూడా నేను క్లారిటీగా వీడియోలో చెప్పానండి.
హలో
ఇప్పుడు చూసారా, ఐదు ఇంచులు ఎక్కువ ఉంది. ఇది అనేది మనము సైడ్ ఖర్చులకి ఎక్స్ట్రా క్లాత్ తీసుకుంటాం కదా, అందులో కూడా అడ్జస్ట్ చేయొచ్చు. ఇది పెద్ద ప్రాబ్లం అయితే ఏం కాదండి. మనం వల్ల తీసుకోవాల్సింది బాడీ మెజర్మెంట్స్ లో బ్లౌజ్ పొడుగు, నడుము లూజు. ఇప్పుడైతే జోష్నకి ఇప్పుడు బ్లౌజ్ పొడుగు, నడుము లూజు మార్క్ చేశాను కదా. బ్యాక్ నెక్ వచ్చేసి ఈ అమ్మాయికి ఈడ పద్నాలుగున్నర ఇంచులు ఉంది కదండి. నెక్ డీప్ అనమాట ఇది, బ్యాక్ నెక్ డీప్ పది ఇంచులు అనేది సరిపోయిద్ది, ఓకేనా? అలాగే ఈ ఫ్రంట్ నెక్ అండి, ఈ ఫ్రంట్ నెక్ వచ్చేసి ఆరు ఇంచులు సరిపోయిద్ది. ఫ్రంట్ నెక్ డీపు ఆరు ఇంచులు సరిపోయిద్ది, ఓకేనా? ఈ షోల్డర్లు వచ్చేసి ఇదిగోండి, నడుము వచ్చేసి థర్టీ వన్ ఉంది. ఈ షోల్డర్లు వచ్చేసి నెక్ వచ్చి రెండున్నర, షోల్డర్ వచ్చేసి మూడు ఇంచులు, ఓకేనా? డైరెక్ట్ టైలరింగ్ క్లాసుల ప్రకారమే నేను తీసుకున్నాను.
ఎక్కడ
ఇక్కడ మీరు గమనించినట్లయితే ఈ థర్టీ వన్ అనేది నేను టైట్ గా పెట్టాను, అదే ఒక్కసారి లూజ్ గా పెట్టి చూపిస్తాను చూడండి
తల్మి వా బొమ్మలు కదా.
ఫ్రెండ్స్. ఇదిగోండి, లూజ్ గా పెడితే థర్టీ టూ వచ్చింది, టైట్ చేస్తే థర్టీ వన్ వచ్చింది.
ఏ అది అదిరా
ఇలా కొంచెం లూజ్ గా పట్టుకుంటే థర్టీ టూ వస్తుంది, చెస్ట్ లూజ్ వచ్చి థర్టీ సిక్స్ వచ్చింది.
ఏమొద్దు సర్లు.
ఆ లెక్కను తీసుకుంటే మనకు వచ్చింది నాలుగు ఇంచులే, కానీ నేను కరెక్ట్ ఫిట్టింగ్ పెట్టేశాను కాబట్టి వన్ ఇంచ్ అనేది ఎక్స్ట్రా వచ్చింది.
అది ఇది కూడా పెట్టుకోవాలి,
చూసారు కదా, అటైనా ఇటైనా నాలుగు ఇంచుల నుంచి ఆరు ఇంచులు మాత్రమే చెస్ట్ కి, అంటే బాడీ వెడల్పు ఉన్న వాళ్ళకి ఉండిద్ది.
ఇది కూడా పెట్టుకోవాలి కదా.
సాధారణంగా వందలో ఎనభై శాతం అనేది నడుము లూజుకి చెస్ట్ లూజ్ వచ్చి నాలుగు ఇంచులే తేడా ఉండిద్దండి. ఇంకా ట్వంటీ పర్సెంట్ మాత్రం ఒక ఆరు ఇంచుల వరకు ఉండిద్ది, కానీ మరి ఎనిమిది పది ఆ రకంగా అయితే ఉండదండి, ఓకేనా ఫ్రెండ్స్?
ఇది పెట్టు.
ఇగోంటి కొలతలు, ఈ కొలతల ఆధారంగా బ్లౌజ్ కటింగ్ అనేది చేద్దాము. మీకైతే నేను టైలరింగ్ క్లాసులు చెప్పిన ప్రకారం ఈ కొలతలు అయితే అర్థమైనాయి అని అనుకుంటున్నాను. పోతే హ్యాండ్స్ తీసుకుందాం.
ఇంటి పోయినాక ఇంటి పోయినాక
హ్యాండ్స్ ఎంత కావాలరా? ఐదు ఇంచులా ఆరు ఇంచులా? సిక్స్ సిక్సా? ఇదిగోండి హ్యాండ్స్ వచ్చి సిక్స్ ఇంచెస్ జాలట.
అది ఉంచిపో.
ఈ సిక్స్ వచ్చేసి ఇక్కడికి వచ్చింది.
సైడ్ తిరుగు సిక్స్ ఇంచెస్ జాలాట, సిక్స్ వచ్చేసి ఇక్కడికి వచ్చింది. ఇక్కడే మార్క్ చేసుకొని మనము టేప్ అనేది తీసుకోవాలి. టేప్ మార్కింగ్ కొలత తీసుకోవాలి. ఇదిగోండి, హ్యాండ్ లూజ్ వచ్చేసి పదమూడు ఇంచులు వచ్చింది.
లైట్ లైట్
హ్యాండ్ పొడుగు వచ్చేసి సిక్స్, హ్యాండ్ లూజ్ వచ్చేసి పదమూడు. ఫైనల్ గా మనం తీసుకోవాల్సింది చంక లూజ్ అండి. ఇది మాత్రం ఇంపార్టెంట్. ఒక బ్లౌజ్ మెజర్మెంట్ తీసుకునేటప్పుడు ఇది ఖచ్చితంగా తీసుకోవాలి.
నేను వస్తున్నారు.
ఎప్పుడైనా చేయి దింపురా, ఎప్పుడైనా సరే ఇట్లా ఏటవాలుగా ఇట్లా వాలిపోయినట్లుగా చెస్ట్ లూజ్ తీయద్దు,
లైట్ లైట్
ఇట్లా తీయాల. భుజం షోల్డర్ ఎక్కాల.
కరెంట్ కాకుండా లైట్
పదిహేడు ఇంచులు వచ్చింది ఫ్రెండ్స్. చంక లూజు పదిహేడు ఇంచులు వచ్చింది ఫ్రెండ్స్. ఇక్కడ మీకు ఇంకొక విషయం చెప్తానండి.
ఇగో నేను నేను చెప్తా,
కొత్తగా నేర్చుకునే వాళ్ళు ప్రతి ఒక్క విషయం తెలుసుకోవాలా టైలరింగ్ లో అనేసి. ఇప్పుడు చంక లూజ్ వచ్చేసి పదిహేడు ఇంచులు వచ్చింది.
పెట్టుకుంటా. అరే వాచి
ఈ చంక వైపు పదిహేడు ఇంచులు, ఈ చంక వైపు పదిహేడు ఇంచులు, మొత్తం కలిసి ముప్పై నాలుగు ఇంచులు వచ్చిందండి.
మంచిది, మంచిదేనా?
నేను సాధారణంగా ఏం చెప్తానంటే చంక లూజ్కి వన్ ఇంచు కలిపితే చెస్ట్ లూజ్ వస్తుంది అని చెప్తాను.
మంచిదే మంచిదేనా? ఇదిగో కాదు
ఇప్పుడు ఈ పదిహేడు ఇంచులకు వన్ ఇంచు, ఇంకో పదిహేడు ఇంచులకు వన్ ఇంచు, అంటే ఇటు పదిహేడు ఇంచులు వచ్చింది చంక లూజ్ అనేది. ఇటు వన్ ఇంచు కలిపా అప్పుడు పద్దెనిమిది అయ్యింది. ఇటు పదిహేడు ఇంచులు వచ్చింది, ఇటు వన్ ఇంచు కలిపి పద్దెనిమిది, పద్దెనిమిది పద్దెనిమిది ఎంతరా
ఇది మంచిదే, వీడియో తీసుకుంటే కూడా మంచిదే, వీడియో తీసుకుంటే కూడా మంచిదే.
ముప్పై ఆరు ఎంత చదివింది, ముప్పై ఆరు ఎంత చదివింది, ముప్పై ఆరు ఇంచులు.
అన్ని మంచిది, ఇది కూడా మంచిదే.
ఓకేనా? ఇక్కడ చూడండి, చెస్ట్ లూజు ముప్పై ఆరు ఇంచులు వచ్చింది.
ఇవన్నీ ఎవరు కనిపించలే
చంక లూజుకి వన్ ఇంచు యాడ్ చేస్తే చెస్ట్ లూజ్ వస్తుందండి.
నీకు ఇవి చిన్నప్పటి కావచ్చు.
చంక లూజు మనకు వచ్చి ముప్పై నాలుగు ఇంచులు వచ్చింది. వన్ ఇంచు యాడ్ చేస్తే ముప్పై ఇంచులు వచ్చేసింది కదా. ఇట్లా కూడా మనం చెస్ట్ లూజ్ తీసుకోవచ్చు.
అవును.
చెస్ట్ లూజ్ కాడ మాత్రం మీరు ఎలాంటి కన్ఫ్యూజన్ పెట్టుకోవద్దండి. చెస్ట్ లూజును వదిలేయండి, టైలరింగ్ నేర్చుకోండి. చెస్ట్ లూజును వదిలేయండి, టైలరింగ్ నేర్చుకోండి. ఓకేనా? ఇన్ని జాకెట్లు కట్ చేస్తున్నానండి, కొన్ని వందలు కాదు కొన్ని వేలు, ఇంకా ఎక్కువ జాకెట్లు.
అరే లడ్డు కాదు, అరే బాగా చేయాలిరా,
నేను చెస్ట్ లూజ్ ఏ రోజు వీళ్ళు చూసిన వీళ్ళు చూసిన కానించి కూడా నేను ఏ రోజు చెస్ట్ లూజ్ కొలిచానా కొలవను, కానీ ప్రతి ఒక్కరికి బ్లౌజ్ అనేది సెట్ అయింది.
బాగా చేయాలి.
నేను కూడా
ఆగు నేను పెట్టి,
నేను కూడా
ఆగు నేను పెట్టి.
నాకు ఇంతవరకు డౌట్ ఉండే అది.
సరే ఫ్రెండ్స్, నేను కూడా కుడతా అన్నా అంది కదా, మరి బ్లౌజ్ ఎందుకు కట్ చేసుకుంటలేదని చెప్పండి కదా, మరి బ్లౌజ్ ఎందుకు కట్ చేసుకుంటలేదని చెప్పండి.
టైం లేదు ఇంత తొందరగా కటింగ్ అంటే కొంచెం టైం పెట్టాలి.
కాదు దీంట్లో
ఉన్న పిల్లలు ఇప్పుడు వెళ్ళినాక మళ్ళీ కొన్ని బోర్లు అవుతాయి, ఏ పనులు ఉంటాయి ఇంట్లో.
మనం ఇల్లు కట్టుకుందామా? కట్టుకుందామా?
పొద్దున్న లేచి
అరే కలర్ కలర్ మనిషి
ఒక మనిషికి బాడీ మెజర్మెంట్స్ నేను ఏ విధంగా తీసుకుంటానో మీకు ఇప్పటికిప్పుడు జోష్ వచ్చింది కాబట్టి ఈ పద్ధతిలో చూపించానండి. మీకు బోర్డు మీద కూడా ఒక మనిషికి బాడీ మెజర్మెంట్స్ ఎలా తీసుకోవాలి ఇంకా క్లారిటీగా ఇంకొక వీడియోలో చూపిస్తాను. అలాగే ఒక బ్లౌజ్ ఇస్తే మెజర్మెంట్స్ ఏ విధంగా తీసుకోవాలో కూడా చూపిస్తాను. ఇప్పుడైతే ఈ వీడియో ఎండ్ చేస్తున్నానండి. కటింగ్ వీడియో కంపల్సరీ పెడతాను, కటింగ్ వీడియో కూడా వస్తది. ఈ కొలతల ఆధారంగా నేను కటింగ్ ఏ విధంగా చేస్తాను. బ్లౌజ్ అయితే ఉండదు చేతిలో.
బొమ్మ.
రేపు పొద్దున మా జ్యోత్స్న బ్లౌజ్ కనపడింది. ఓకే ఫ్రెండ్స్, వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళు మన ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవ్వండి. మీరు కూడా టైలరింగ్ ఖచ్చితంగా నేర్చుకుంటారు. కటింగ్ వీడియోలో కలుసుకుందాం ఫ్రెండ్స్. బాయ్.
మన పేరు.